నమస్తే, welcome to New T V Telugu. Telangana లో ఇద్దరు పోలీసులను ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి Telangana లో వాహనాల చెకింగ్, అంటే ఎన్నికల సందర్భంగా ప్రతి చోట వాహనాల తనిఖీలు అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి కీసర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పోలీసులు వాహనాలను చెకింగ్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఇద్దరు వ్యక్తులు ఒక బైక్పై ఇరవై ఐదు లక్షల రూపాయలను తీసుకెళ్తున్నారు. దానికి సంబంధించి ఎక్కడా కూడా ఆధారాలు లేవు. సాధారణంగా ఎన్నికల నియమావళి ప్రకారం ఏదన్నా డబ్బులు క్యారీ చేస్తుంటే దానికి సంబంధించినటువంటి పూర్తి పత్రాలు, అంటే డాక్యుమెంట్స్ కానీ దానికి సంబంధించినటువంటి ఆధారాలు చూపించాలి. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేకపోతే ఆ డబ్బును స్వాధీనపరుచుకుంటారు, వారిపై కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలో ఆ యొక్క పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పనిచేస్తున్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ కృష్ణ అలాగే కానిస్టేబుల్ శ్రీకాంత్ ఈ ఇద్దరు కూడా వాహనాల్ని చెకింగ్ చేసేటువంటి క్రమంలో ఆ ఇరవై ఐదు లక్షల రూపాయలను స్వాధీనపరుచుకున్నారు. అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అయితే ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల్లో ఆరున్నర లక్షల్ని సైడ్ వేశారు ఈ ఇద్దరు కూడా. వాటిని పక్కన పెట్టడం, దానికి సంబంధించి ఆరున్నర లక్షల్లో ఇద్దరు కూడా సగం సగం పంచుకున్నారు. ఇక్కడ దొరికింది ఇరవై ఐదు లక్షలు, కానీ ఆరున్నర లక్షలు మినహాయించి మిగతాది ఇంతే దొరికిందని చెప్పి అక్కడ వారు రిపోర్ట్ ఇచ్చినటువంటి సందర్భం. కానీ ఈ వ్యక్తులు మాత్రం మేము తీసుకెళ్తుండగా పట్టుకున్నది ఇరవై ఐదు లక్షలు అని చెప్పి చెప్పారు. దీంతో కొంత అయోమయమైనటువంటి పరిస్థితుల్లో పోలీసులు కూడా లేదు లేదు సార్ ఇంతే దొరికిందని చెప్తే, ఎంతైనా డిపార్ట్మెంట్ కాబట్టి పోలీసులు వారికి సపోర్ట్ చేశారు. ఇదంతా బాగానే ఉంది, సరే ప్రాబ్లం సాల్వ్ అయింది అనుకున్నారు. ఈ ఆరున్నర లక్షలని ఇద్దరు పంచుకున్నారు, బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో రాచకొండ పోలీస్ కమిషనర్కి స్వయంగా అదే పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు కానిస్టేబుల్స్ ఒక సందేశాన్ని పంపించారు. అదేంటంటే, ఆరున్నర లక్షల రూపాయలను ఈ ఇద్దరు కూడా సైడ్ చేయటం వాస్తవం, పంచుకోవడం వాస్తవం, దీనికి సంబంధించి మా దగ్గర ఆధారాలు ఉన్నాయని. ఇలాంటి క్రమంలో వారు ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో, ముఖ్యంగా శ్రీకాంత్ అలాగే కృష్ణ వారిద్దరూ డ్యూటీకి రాకుండా ఉండటం పలు అనుమానాలకు తావిచ్చింది. వారిపై డైరెక్ట్గా సిపి ఒక కమిటీని, ఒక టీంని ఏర్పాటు చేసి, ఇలాంటి సందర్భంలో సిపి ఎవరైతే తరుణ్ జోషి ఉన్నారో ఆయన ఆ ఇద్దరు కదలికలపై ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేశారు.
ఇలాంటి సందర్భంలో ఈ విచారణలో తేలినటువంటి అంశాలు ఏంటంటే, ఆ ఎవరైతే ఆ మనీ క్యారీ చేస్తున్నారో వారిని బెదిరించి దొరికింది ఇంతే అని చెప్పాలి, మీరు ఇరవై ఐదు లక్షలు దొరికినాయి అని చెప్పి మేము తీసుకువెళ్తున్నామని చెప్పి ఎక్కడా కూడా చెప్పకూడదు అని చెప్పి ముందే బెదిరించినట్లు, దానికి సంబంధించి ఆరున్నర లక్షల్ని ఇద్దరు పంచుకున్నట్లు, ఆ డబ్బులతో ఏం చేశారనే విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. శాఖాపరమైనటువంటి విచారణ జరిగింది. దానికి సంబంధించి సిపి ఎవరినైతే ఒక టీంని ఏర్పాటు చేశారో ఆ టీం ఇచ్చినటువంటి నివేదిక దాని ప్రకారం ఇప్పుడు ఇద్దరిని సస్పెండ్ చేశారు. Telangana వ్యాప్తంగా మనం చూస్తున్నాం, అనేక రకాల అక్రమాల్లో అవినీతి కార్యకలాపాలకు పాల్పడినటువంటి సంఘటనల్లో ఎంతోమంది పోలీసులు సస్పెండ్ అయ్యారు. శాశ్వతంగా విధుల నుంచి తొలగించడం కొంతమందిని జరిగింది, కొంతమంది అయితే జైలుకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఇలాంటి సందర్భంలో ఈ ఇద్దరు వ్యవహారంపై ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే సందట్లో సడేమియా అన్నట్లు ఆ యొక్క ఎన్నికల విధుల్లో భాగంగా వాహనాల తనిఖీలు చేస్తుండగా ఈ రకమైనటువంటి అక్రమాలకు పాల్పడటం ఏంటి అనే దాని మీద కూడా సర్వత్రా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది పోలీసు విభాగంలో. ముఖ్యంగా ఇద్దరిపై కూడా గతంలో అనేక రకాలుగా ఆరోపణలు వచ్చాయి. ఎవరైనా పోలీస్ స్టేషన్కి వస్తే వారిని టార్గెట్గా చేసుకొని మీకు మేము న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజేసుకునేవారు అనేది కూడా బాగా వినిపిస్తుంది. ప్రస్తుతానికైతే సిపి ఇద్దరిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి సంబంధించి వారు గతంలో చేసినటువంటి అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి కాబట్టి వారిని వారిపై విచారణ చేయాలి అనే ఆదేశాలు జారీ చేసినటువంటి సందర్భం.